మా ఇంట్లో పరిస్థితి, మా తమ్ముడు నేను గొడవ పడ్డాం అనమాట. మా తమ్ముడు నేను గొడవ పడ్డాము. గొడవ పడితే మా తమ్ముడు ఒకే ఒక మాట అన్నాడు, నువ్వు సస్తే పోద్ది, నువ్వు మా ఇంట్లో ఉండకూడదు, దళిద్రువి దళిద్రం దాన్ని అని అన్నాడు. పొద్దున్నేస్తే నీ ముఖం చూడొద్దు అన్నాడు. ఇంకా నాకు ఇంక బతకొద్దు, నేను బతకకూడదు, నాకు ఈ బతుకుతో అవసరం లేదు, నాకు అందరూ ఉన్నారు కానీ ఎవ్వరు లేని దానిలాగా ఒంటరిగా బతుకుతున్నాను, ఈ బతుకు లేదు, నాకు దేవుడు లేదు, నాకు మనుషులు లేరు, నాకు ఎవ్వరు లేరు, నాకు అసలు ఈ బతుకే వద్దని చెప్పేసి నేను ట్రైన్ పోయినా. ట్రైన్ దాకా పోయి ట్రైన్ వచ్చేదాకా కూర్చున్నా అక్కడ ట్రైన్ దగ్గర, రైలు పట్టాల దగ్గర కూర్చుని ఉన్నాను. కూర్చొని ఉండి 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 ట్రైన్ వచ్చే ముందల అవి తల తీసుకుపోయి పట్టాల మీద పెట్టిన. పెడితే ఆ తల పట్టాలు కాలుతున్నాయి నాకు మెడకి. కాలుతున్నప్పుడు ఈ బయట కొంగు ఇట్లా తీసుకొని అడ్డం పెట్టుకొని పడుకున్నాను. పడుకొని ఆ ట్రైన్ వచ్చే దగ్గరకు వచ్చింది, అట్లా అంత దూరం వచ్చింది. ఇంకా ఇద్దరు ముసలి వచ్చి తిట్టిండ్రు నన్ను, నీకు చూడడానికి బాగానే ఉన్నావు, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి, ఎందుకు చచ్చిపోతావు నువ్వు, చచ్చిపోకూడదు అని చెప్పేసి వాళ్ళు లేపి పంపించేసిండ్రు. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇంక నేను మంచిగా ఉంటే నేను సావనికి పోయినా మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నాను. బాగా కోటర్ తాగుతాను, కోటర్ తాగి మత్తులో పోయి ట్రైన్ పడతాను అని మాట్లాడుతుండగా నాకు తెలిసిన వాళ్ళు యూట్యూబ్ పెట్టిండ్రు అనమాట. నా సెల్లుకు యూట్యూబ్ పెడితే అందులో షాలేం రాజన్న మాట్లాడుతున్నాడు, నువ్వు చనిపోతాను అని అంటున్నారు, ఎవరో ఎక్కడనో చనిపోతాని అంటున్నారు, అనుకుంటున్నారు మనసులో, అనుకోవద్దు, చనిపోవద్దు, మీకోసం మిమ్మల్ని ప్రేమించేవారు లేరని చెప్పేసి మీరు ప్రాణం తీసుకోవద్దు, మీకోసం ప్రాణం పెట్టిన దేవుడు ఏసయ్య ఉన్నాడు, ఏసయ్య మీకోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిండు, ఆయన నిజ దేవుడు, ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన చచ్చిపోయేంతగా మిమ్మల్ని ప్రేమించిండు, ఆయన దగ్గరికి రండి, మీరు ఆయన దానికి రండి, ఆ సన్నిధికి రండి, నా మాట వినండి, నేను మాట్లాడతలేను, నా దేవుడు మాట్లాడుతున్నాడు, ఏసైనే మాట్లాడుతున్నాడు, ఇది నా మాట కాదు, నేను చెప్పేది నిజం మాట, నేను నా మాటలు నమ్మండి, మా సన్నిధికి రండి అని చెప్పేసి 2 రోజులు నేను అట్లనే నిర్ణయం తీసుకున్నాను. 2 రోజులు షాలేం రాజన్ననే మాట్లాడింది నాతోటి. మాట్లాడితే నేను అనుకుంటున్నాను నేను చచ్చిపోతాన్న విషయం నాకు మాత్రమే తెలుసు, నేను ఒక్కదాన్నే అనుకుంటున్నా అంతరాత్మల, నేను సస్తాను ఉండకూడదు, సస్తాను ఉండకూడదు అని. ఈతనికి ఎవరు చెప్పిండ్రు, ఎట్లా తెలిసింది అని చెప్పి అప్పటి నుంచి నేను వాక్యం వినడం మొదలెట్టిన. అప్పటి నుంచి 2 సంవత్సరాలు వింటున్నాను నేను వాక్యం.
ఏ ఊరమ్మా మీది?
షాద్ నగర్.
షాద్ నగర్.
షాద్ నగర్, హైదరాబాద్ అవతల షాద్ నగర్.
ఓకే.
2 సంవత్సరాల నుంచి విని ఇంక అప్పటి నుంచి మీ ఈ షాలేం రాజు ఇంకా నేను ఏడ్చి ప్రార్థన చేసిన 11 గంటల నుంచి నైట్ 12 గంటల దాకా మోకాలు ప్రార్థన, కన్నీటి ప్రార్థన చేసుకుంటే ఆ రోజు నాకు దేవుడు మాట్లాడిండు. ఏం మాట్లాడిందంటే నీ తప్పు ఒప్పుకో అని చెప్పిండు. నా తప్పు ఒప్పుకోమన్నప్పుడు తెల్లారి నేను వేరే వాళ్ళకి 100కి 10 రూపాయలు మిత్తిస్తుంటే, మిత్తికిస్తుంటే పైసలు 100కి 10 రూపాయలు తీసుకున్నా, తప్పు చేసిన. ఇంకా అది తెల్లారి రాత్రి ఆ దేవుడు మాట్లాడగానే నేను తెల్లారి ఆ బాబుతో చెప్పిన, తమ్ముడు నాకు మిత్తి ఇవ్వద్దు నువ్వు, నీకు నేను అసలు ఇచ్చాను కదా 40,000, 40,000 మాత్రమే నాకు ఇచ్చేసేసి, నువ్వు ఎప్పుడు ఇచ్చినా తీసుకుంటాను, ఎందుకంటే నేను ఏసై నమ్ముకున్నాను, ఏసై నాతో మాట్లాడిండు, ఆ దేవుడు నా తప్పు ఒప్పుకోమన్నాడు, నాకు తెలిసిన తప్పు అంటూ అంటే 100కి 10 రూపాయలు తీసుకోవడం తప్పు నాది, నాకు ఇంకా.